ఇంకా కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో అయితే ఇంకా సొల్యూషన్స్ ఉండవండి. అంటే వాళ్ళు గత జన్మలో రాసుకొచ్చుకున్న ప్రారబ్ధ కర్మలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకి కొన్నిసార్లు సొల్యూషన్స్ దొరకవు.
Yeah yeah
అది ప్రారబ్ధ కర్మ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఆ పీరియడ్ ఎండ్ అయ్యేంత వరకు కూడా మీకు రైట్ పర్సన్స్ రైట్ కాంటాక్ట్లోకి రారు. సో దానివల్ల మీరు కొన్ని కొన్ని సార్లు ఏమవుతుందంటే రాంగ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి డబ్బు నష్టపోవడము, అన్ని రకాలుగా నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
okay.
ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ అవుతుంది ఇట్లాంటి వాటిలో. ఎందుకంటే పబ్లిక్లోకి వచ్చి డిస్కస్ చేయలేరు, చెప్పినా ఎవరు నమ్మరు.
Yes.
So ఎవరికి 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 వెళ్ళి చెప్పినా కూడా వీళ్ళకే ఏదో మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నారు కాబట్టి ఏదేదో మాట్లాడుతున్నారు అని అనుకుంటారు.
అవును, ఈ రోజుల్లో ఏముంటాయి అవన్నీ అని తీసేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. మనం ఎంత టెక్నాలజీ అడ్వాన్స్డ్గా వెళ్తున్నా ఒకటే సింపుల్ మనము గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, కలియుగంలో ఉన్నాము. మనకి రాహు ఎంతైతే టెక్నికల్గా మనల్ని పైకి తీసుకెళ్తూ ఉన్నారో అంతే ప్రభావము ఈ నెగటివ్ అకల్ట్ సబ్జెక్ట్కి కూడా రాహు డామినెన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రాహు యొక్క మాయలో ఉన్నంత వరకు ఇవి ఎగ్జిస్ట్ అవుతాయి. సో ఆ మాయ పొరలో నుంచి రావాలి అంటే గురు మార్గంని పట్టుకోవాలి. భక్తి మార్గంని పట్టుకున్నప్పుడు మనకి ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి సొల్యూషన్ దొరుకుతుంది.